ఈరోజు మనం ఈ వీడియోలో చూస్తున్న ఈ ఊరు పేరు వేగయ్యంపేట. దీనినే పూర్వం దొడ్డంపేట అని పిలిచేవారు. ద్రాక్షారామానికి అత్యంత సమీపంలో ఉన్న ఈ ఊరికి చాలా చరిత్ర ఉంది. హాయ్ అండి అందరికీ. ఈ ఊరు రావడానికి ప్రధాన కారణం ఏంటంటే ఈ ఊర్లో మనకి బ్రిటిష్ వారి కాలం నాటి సంబంధించి అంటే అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు చాలా ఆనవాళ్ళనే ఉన్నవి. అదే విధంగా ఈ ఊరికి చాలా చరిత్ర కూడా ఉంది. ఈ ఊర్లో ఉన్నటువంటి ఇంకొక స్పెషల్ ఏంటంటే శ్రీరామచంద్రమూర్తి అంటే మన రాముల వారికి ఆయనకి మీసాలు ఉంటాయి. అలాగే ఈ ఊర్లో ఒక శివాలయం ఉంది. ఆ శివాలయంలో కూడా ఆ శివునికి ఎంత లోతు ఉన్నదన్నది తెలియదంట. తవ్వి చూసారంట, కాకపోతే ఆ లోతు ఎంత అన్నది తెలియక వదిలేశారంట. ఆ శివాలయం కూడా ఉంది. ఒకసారి మనం ఒకసారి ఈ ఊరు చూద్దాం, అదే విధంగా ఈ ప్లేస్లన్నీ కూడా చూద్దాము. ఒకసారి మనం వీడియోలోకి అయితే వెళ్దాం. వేగయ్యమ్మపేట మన ఆంధ్రప్రదేశ్లో కోనసీమ జిల్లాలో ఉన్న ఈ ఊరు రామచంద్రపురానికి సుమారుగా 3 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ఊరికి చాలా చరిత్ర ఉంది. ఈ ఊర్లో ఒక భవనం ఉంది. దీనినే దివానంగారి భవనం అని కూడా అంటారు. అలాగే ఈ ఊర్లో 100 సంవత్సరాలకు పైగా చరిత్ర ఉన్న ఒక స్కూల్ ఒకటి ఉంది. ఈ స్కూల్లో చాలా మంది చదువుకున్నారని, వాళ్ళు ఎక్కడెక్కడో సెటిల్ అయ్యారని చాలా మంది చెప్తుంటారు. ఇక ఈ ఊర్లో ఉన్న మరొక ప్రత్యేకత ఏంటంటే రామాలయం. మనం ఏ రామాలయానికి వెళ్ళినా రాముల వారు నార్మల్ గానే ఉంటారు. కానీ ఈ ఊరు రామాలయంలో ఉన్నటువంటి రాముల వారికి మాత్రం మీసాలు ఉంటాయి. ఇక ఈ ఊర్లో ఉన్న శివాలయంలో ఒక శివలింగానికి ఎంత తవ్వినా సరే లోతు తెలియలేదంట. ముందుగా మనం ఈ ఊర్లో ఉన్న మీసాల రాముని రామాలయం చూసి దాని తర్వాత ఈ ఊరికి సంబంధించిన మరిన్ని విషయాలు ఈ ఊరు వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఈ ఊరు పేరు పూర్వం దొడ్డంపేట.
దొడ్డంపేట.
ఈ జమీందార్ గారు వాళ్ళ అమ్మ
జమీందారు గారు ముసలావిడ లోపల ఫోటో చూపెడతారండి.
జమీందార్ గారు, ఆవిడ జమీందార్ గారు, ఆవిడ పేరు దొడ్డమ్మ గారు.
ఆవిడ జమీందారు బ్రిటిష్ కాలంలో.
బ్రిటిష్ కాలంలో.
బ్రిటిష్ కాలంలో.
అంటే ఈ ఊరికి చాలా చరిత్ర ఉంది, బ్రిటిష్ కాలం నుంచి ఉందండి.
జమీందారు అంటే వ్యవస్థ అంతా అప్పుడు ఈ ఊరంతా ఆవిడ పేరు మీద కూడా దొడ్డంపేట అంటారు.
అవునవునండి.
తర్వాత దీన్ని వేగాయంపేటగా మార్చారు.
ఫస్ట్ దొడ్డమ్మని పెట్టి ఆవిడ పేరు మీదుగా ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అవుతుందంటారండి వేగయంపేటగా మార్చేది?
100 సంవత్సరాలు.
100 సంవత్సరాలు అవుతుందా?
100 సంవత్సరాలు, 100 సంవత్సరాలు.
తర్వాత
అక్కడ ఆ బిల్డింగ్ అయితే మీకు 100 సంవత్సరాలు బిల్డింగే కనబడుతుంది. అంతకుముందు నుంచి ఉన్నారు వాళ్ళు.
ఆహా అండి,
ఆ దేవాలయం అప్పుడు కట్టిందే. ఇక్కడ భీమేశ్వరంకి ద్రాక్షార భీమేశ్వరం 130 ఎకరం ఇచ్చింది వీళ్ళే.
అవును, ద్రాక్షారంకి 130.
మాణిక్యం పశువుల నిమిత్తం ఈ రోడ్డు పొడికి కట్టుకుంటే ఏది ఆవిడ ఎంత పొడుగైతే ఉందో అంత పొడుగుగా ఉన్న భూమి అంతా.
ఈ వేగయ్యంపేట ఊర్లో మనకి ఒక రామాలయం ఉందండి. ఈ రామాలయం చాలా స్పెషల్. ఎందుకంటే ఈ రామాలయంలో ఉన్నటువంటి రాముడికి మీసాలు ఉంటాయి. అలాగే ఈ గుడి కూడా 150 సంవత్సరాల గుడి, 150 సంవత్సరాల పైన ఉంటుంది దీని చరిత్ర అయితే. ఒకసారి మనం లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్ళి రాముల వారిని చూద్దాం. దాని తర్వాత ఊరు కూడా చూద్దాం.
చూడండి,
గుడి కూడా బాగుంటుంది. పొద్దున్న మాట అవతారం బాగుంటుంది.
ఈ ఊర్లో ఉన్నటువంటి రాముల వారికి మీసాలు ఉంటాయండి. అంటే నార్మల్గా రామాలయంలో ఏ రాముల వారి విగ్రహాలు చూసినా మనకి మామూలుగానే ఉంటారు. కాకపోతే ఇక్కడ ఉన్నటువంటి రాముల వారికి మాత్రమే మనకి మీసాలు చూడొచ్చు మీరు. ఈ ఊరైతే రామచంద్రాపురం మండలం అండి, కోనసీమ జిల్లాలో ఉంది. ఇక ఈ రాముల వారికి సంబంధించి అదేవిధంగా ఈ ఊరికి కూడా చాలా చరిత్ర ఉందండి. ఈ ఊరైతే పూర్వం అంటే బ్రిటిష్ వాళ్ళ కాలం నుంచి కూడా ఈ ఊరికంటూ ఒక చరిత్ర అంటూ ఉంది. దాని గురించి కూడా మనం ఇక్కడ ఉన్నటువంటి పంతులు గారిని అడిగి తెలుసుకుందాం ఒకసారి. పంతులు గారు, ఈ ఊరు పేరు ఎలా వచ్చింది, ఈ ఊరికి పూర్వం పేరు ఏంటి, అదేవిధంగా ఇక్కడ రాముల వారికి మీసాలు ఉంటాయన్నారు, దాని గురించి.
వీక్షకులకి అందరికీ నమస్కారం. ఇది వేగాయంపేట గ్రామం. బ్రిటిష్ కాలం నుంచి కూడా దొడ్డమ్మ గారి పేరు మీద ఈ దేవాలయం నిర్మించబడింది. ఇదే కాకుండా ద్రాక్షారామ భీమేశ్వర స్వామి వారు కూడా ఈ కుటుంబీకులు వేగంపేట జమీందారిని గారు 130 ఎకరం ఇవ్వడం జరిగింది. ఇదే కాకుండా ఇక్కడ హై స్కూల్ కూడా కట్టించారు ఈ జమీందారు గారే. మహాలక్ష్మి హిందూ పాఠశాల హై స్కూల్, అది కూడా 100 సంవత్సరాల చరిత్రకి వెళ్తే ఇంచుమించుగా 100 మంది బ్యాచ్లు వెళ్ళినట్టే.
ఇక్కడండి
వాళ్ళందరూ చాలా వృద్ధిలో ఉన్నారు.
100 ఈ స్కూల్ నుంచి 100 బ్యాచ్లు అయితే వెళ్ళాయండి.
100 సంవత్సరాల క్రితం అక్కడ స్కూల్ దగ్గర కనబడుతుంది పురాతన బిల్డింగు.
100 సంవత్సరాల క్రితం స్కూల్.
చాలా మాస్టర్లు, అధ్యాపకుల శిక్షణలో చాలామంది ఉన్నతమైన స్థితిలో ఉన్నారు. కొంతమంది రిటైర్ అయిపోయారు, కొంతమంది లేరు. అందరూ కూడా మంచి ఉన్నత స్థితిలో ఉన్నటువంటి గ్రామం వేగాయపేట గ్రామం. ఎంతోమంది జ్ఞానవంతులకి, విజ్ఞానవంతులకి కూడా పుట్టిల్లు ఇది.
పూర్వం ఈ ఊరిని ఏ ఊరిని పిలిచేవారు అంటే ఇప్పుడు వేగయంపేట కాకపోతే పూర్వం దొడ్డంపేట అని పిలిచేవారు.
దొడ్డంపేట. ఇప్పుడు కూడా చుట్టుపక్కల ఏ ఊరంటే దొడ్డంపేట అంటే బాగా అర్థమవుతుంది. వేగాయపేట అంటే గమ్మున అర్థం కాదు.
దొడ్డంపేట అన్న పేరు ఎలా వచ్చిందంటారండి?
దొడ్డంపేట అంటే ఈ జమీందారు గారు ముసలి మా మామగారి పేరు దొడ్డమ్మ గారు పిలిచేవారు. అందరూ కూడా పేరు తెలియదు.
అంటే ఈ ఏరియా జమీందార్ గారి పేరు
అంటే చదువుకోకపోవడం వల్ల ఆవిడ పేరు అటు తెలియక దొడ్డమ్మ గారికి ఎక్కిస్తుంటారు. అందరూ కూడా దొడ్డమ్మ గారు అంటే బాగా వృద్ధిలో పొందింది అనమాట ఆ పేరు. ఆ పేరు అప్పటికి ఇప్పటికి కూడా దొడ్డంపేట అంటారు. చుట్టుపక్కల ఏ ఊరు అంటే మీది దొడ్డంపేట. దొడ్డంపేట
దొడ్డమ్మ గారు అంటే అప్పట్లో ఈ మొత్తం అన్నింటినీ ఆవిడ పాలించేవారండి.
ఆవిడ బ్రిటిష్ కాలం నుంచి కూడా ఆవిడ జమీందారిని.
ఆవిడండి
1600 ఎకరం ఎంతో ఉండేది. రాను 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 వాళ్ళు కుటుంబీకులు మారి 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 శ్రీ వీరేశ్వరస్వామికి ఇచ్చిన భూమి మాత్రం అలాగే ఉండిపోయేది.
ఏ ఊరు పేరు దొడ్డంపేట.
దొడ్డంపేట.
ఆ తర్వాత వేగయంపేట కింద మార్చారు.
తర్వాత రిజిస్ట్రేషన్ వేగాంపేట. వేగాంపేట రిజిస్ట్రేషన్.
సుమారుగా 150 సంవత్సరాల పైన ఉంటుందండి ఈ గుడి కూడా.
150 గోడలు ఉన్నాయి, వరుస గోడలు, వరుస గోడలు. ఆ డోర్ ఎంత వరకు అంతవరకు ఉంటుంది గోడ. వరుస గోడ అక్కడ గోడ.
ఈ ఊర్లో ఇప్పటికీ దివాణం గారి బిల్డింగ్ అని ఒక బిల్డింగ్ ఉంది.
దివాణం సంస్థానం ఇదంతా కూడా బ్రిటిష్ కాలం నుంచి కూడా.
ఇదంతానండి ఇప్పటికీ ఉందండి బిల్డింగ్.
ఇప్పటికి బిల్డింగ్ ఉంది, హై స్కూల్ ఉంది, దేవాలయం కూడా వాడదే. ఆ భీమేశ్వరం కూడా 129 ఎకరాలు ఇచ్చారు వీళ్ళే.
ద్రాక్షారామం భీమేశ్వర స్వామికి వీళ్ళు 130 ఎకరాలు ఇచ్చారండి అప్పట్లో.
అమ్మవారికి మాణిక్యమ్మకి పసుపు కుంకాల నిమిత్తం వాకింగ్కి వెళ్ళేది ఆవిడ. ఈ పొడుక్కి రోడ్డు పొడుక్కి ఎంత పొడుగు అవుతుందో అంత పొడుగు ఉన్నటువంటి 129 ఎకరాలు కూడా ఆవిడ రాసి ఇచ్చేసింది ఆవిడ.
వాకింగ్కి వెళ్ళేటప్పుడు
మొత్తం ఎంతవరకు అయితే వాకింగ్ చేస్తారో అంతవరకు ఉన్నదంతా అమ్మవారికి ఇచ్చేస్తామని చెప్పి మొక్కుకుంది ఆవిడ. దాంతో వాళ్ళకు ఉన్నటువంటి డిసీజ్ తగ్గింది ఆవిడ స్వామివారికి.
అంటే ఈ దొడ్డయ్యమ్మ అమ్మ ఆవిడకి ఏదో డిసీజ్ వచ్చి ఆవిడ ఎక్కడైతే వాకింగ్ చేసిందో ఆ ప్లేస్ మొత్తం వాళ్ళకి ఇచ్చేస్తానని అమ్మవారికి రాసి.
అంతా కూడా ఎడాబెడా ఉన్న భూమి అంతా కూడా అమ్మవారికి రాసిచ్చింది. పసుపు కుంకాల నిమిత్తం రాసిచ్చేసింది. అమ్మవారిని మా ఇంటి అని చెప్పేసి రాసి.
చూసారు కదా, ఇప్పుడైతే మనం ఈ ఊర్లో ఉన్న జమీందార్ గారి భవనం అయితే చూద్దాం. ఇదే ఆ భవనం. ఈ వేగయంపేటలో మనకి జమీందార్ గారి బిల్డింగ్ ఉందండి. ఈ బిల్డింగ్ అయితే 1984లో కన్స్ట్రక్షన్ చేశారు. ఇక మీరు బిల్డింగ్ కూడా చూడొచ్చు. ఇదైతే బిల్డింగ్ అనకూడదు, పెద్ద బంగ్లా, చాలా పెద్ద బంగ్లా. సరే స్తంభాలు చూసారా, స్తంభాలు కానీ లోపలైతే ఈ బిల్డింగ్ కి తర్వాత పక్కన అటు ఇంకో బిల్డింగ్ ఉంది. రెండింటికి మధ్యలో స్పేస్ కూడా ఉంటది. అంటే అటు ఒకటి ఇటు ఒకటి ఉంటుంది, మధ్యలో చాలా ఓపెన్ ప్లేస్ ఉంటది. ఇంకా బిల్డింగ్ డోర్ చూసారు మీరు ఎంట్రన్స్ లో, ఈ డోర్ కూడా చాలా బాగుంది, డిజైన్స్ అని ఇవన్నీ చాలా పురాతనమైంది. ఇంకా ఈ ఊర్లో ఒకప్పుడు కూడా వీళ్ళైతే చాలా దానాలు అనేవి చేశారంట, మీరు చూడొచ్చు. ఇంకా లోపల అయితే పర్మిషన్ లేదు, దానివల్ల మనం లోపల వీడియో తీయడానికి అయితే అవ్వలేదు. ఇంకా ఈ డిజైన్స్ కానీ డిజైన్ చూసారా, డిజైన్ కూడా చాలా బాగున్నాయి. చెక్కలు కూడా చాలా పెద్ద ఎంట్రన్స్ ఇదైతే. టేక్ ఇదంతా మొత్తం. దార్మందం చూసారా, నార్మల్గా మన ఇంటి దగ్గర చిన్న దార్మందం ఉంటుంది, కానీ బంగ్లాకి ఒకసారి దార్మందం చూడండి, ఈ దార్మందమే చాలా పెద్దది. వీళ్ళ నాన్నమ్మ గారు అంటే వీళ్ళ నాన్న దొడ్డమ్మ గారు వాకింగ్కి వెళ్తా ఎంత స్థలం అయితే నడుచుకుంటూ వెళ్ళారో ఆ స్థలం అంతా ఇచ్చేసారండి.
దొడ్డమ్మ గారు
నిజమేనది?
124
124
ఎక్కడ ఉంటుంది ఇక్కడ.
124 ఎకరాలు ఇస్తారా? తర్వాత ఇది 1984లో కట్టారా? ఈ ఊరి పేరు కూడా ఇప్పుడు వేగయంపేట, పూర్వం
50 దొడ్డమ్మ దొడ్డమ్మ
దొడ్డంపేట. అంటే ఈ వీళ్ళ నాన్నమ్మ గారి పేరు మీదుగా ఆవిడ అప్పుడు యజమాని, ఆవిడ
యజమాని బ్రిటిష్ గవర్నమెంట్ ఉన్నప్పుడు,
బ్రిటిష్ గవర్నమెంట్ ఉన్నప్పుడు.
బ్రిటిష్ గవర్నమెంట్ డీకింగ్,
ఆహా
బ్రిటిష్ గవర్నమెంట్ హెల్ప్,
ఆహా, బ్రిటిష్ గవర్నమెంట్కి ఆపోజిషన్.
ఆపోజిషన్. అంటే వీళ్ళకి అనుకోకుండా వాళ్ళు చేయడం లే.
ఆహా,
అలా ఉండేది ఆ పూర్వం. మనం ఎరకం, మన తాతలు ఎరగరు.
అప్పుడు దొడ్డయ్యమ్మ గారు ఉన్నప్పుడు కూడా ఇదే బిల్డింగా, ఈ బిల్డింగ్లోనే ఉండేవారు.
ఇదే బిల్డింగ్.
ఆ తర్వాత ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళ మనవలు ఉంటున్నారు, ముని మనవలు.
మనం ముది మనం
దొడ్డయ్యమ్మ గారి పేరు అసలు పేరు ఏం పేరు?
రంగనాయకమ్మ గారు. స్కూల్ కూడా వీళ్ళదే.
స్కూలు చాలా దానాలు చేశారంట కదా వీళ్ళు.
అక్కడ రామాలయం ఉంది, అది వీళ్ళదే. అక్కడ ఏదో ఉంది మిసాల రాముడు.
అవునవును, ఎక్కడా లేరంట మీసాలను రాములు.
మిసాల రాముడు ఎక్కడా లేదు, వీళ్ళకే ఉంది. అక్కడ ఎల్లారాము కూడా వీళ్ళదే. కలియుగ రావణాసురుడు సినిమా తీసారా, అది ఇదే,
కలియుగ రావణాసురుడు అనే సినిమా కూడా ఇక్కడే షూటింగ్ చేశారు.
ఇదే షూటింగ్.
ఇక్కడే ఉండేవారు ఆ టైంలో. మీకు ఏమైనా ఐడియా ఉందా సినిమా?
ఎక్కడే ఉండేవారు శారద, అల్లు రామలింగయ్య.
మీకు తెలుసా అప్పుడు ఆ మూవీ షూటింగ్?
నాకు తెలుసు, తెలుసు.
అంటే ఎన్ని రోజులు చేసి ఉంటారు అప్పుడు సినిమా షూటింగ్ అది?
చేశారు ఒక 25 రోజులు అన్నాలు చేశారు.
25 రోజులు ఇక్కడే ఉన్నారు
ఇక్కడే ఎల్లా మారేడుమిల్లి ఒకరు ఏదో కొంచెం చేసేవారు ఎక్కువ ఇక్కడే.
ఈ ఏరియాలోనే. ఇక మనం చూస్తాం కదా, ఇదేనండి జమీందార్ గారు ఇచ్చినటువంటి స్కూలు. ఈ స్కూల్ కూడా 100 సంవత్సరాల పైబడి చరిత్ర ఉంది. ప్రజెంట్ స్కూల్ టైం అవ్వడం వల్ల నేనైతే లోపలికి వెళ్ళి వీడియో తీయలేదు. ఈ స్కూల్లో అయితే చాలా మంది చదువుకున్నారట. ఈ స్కూల్లో చదువుకున్నవారు ఎవరైనా సరే ఈ వీడియోని చూస్తున్నట్లయితే స్కూల్కి మీకు ఉన్న అనుభవాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.